జనవరి 16. నిరాయుధుడైన పాపి యొక్క దయనీయ స్థితి. ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరజనులను, నిరీక్షణ లేనివారును, లోకమందు దేవుడు లేనివారునయుండి క్రీస్తుకు దూరస్థులైయుంటిరని మీరు జ్ఞాపకము చేసుకొనుడి. ఎఫెసీయులకు 2:12. క్రీస్తు లేని, కృపలేని స్థితిలో ఉన్న వ్యక్తి ఆత్మీయంగా దిగంబరుడు మరియు నిరాయుధుడు. పాపమును, సాతానును ఎదిరించడానికి అతడు ఏమాత్రం సిద్ధంగా లేడు. ప్రారంభంలో దేవుడు ఆదామును సంపూర్ణ ఆత్మీయ కవచంతోనే పంపాడు. కానీ అపవాది తన హస్తలాఘవంతో అతడిని వంచించి ఆ కవచాన్ని పోగొట్టుకునేలా చేశాడు. మొదటి పాపం జరిగిన వెంటనే ఆదాము అవ్వలు తాము దిగంబరులమని గ్రహించారు. ఆదికాండము 3:7. పాపం వారి కవచాన్ని దోచుకుని వారిని బలహీనమైన దీన ప్రాణులుగా మార్చేసింది. మొదటిసారి మనిషిని లోబర్చుకోవడానికి సాతాను కొంత తెలివైన మాయాజాలం ప్రయోగించాల్సి వచ్చింది. కానీ మనిషి ఒక్కసారి తన హృదయ ద్వారాలు తెరిచిన తర్వాత అపవాది తనను తాను రాజుగా ప్రకటించుకున్నాడు. కనీసం కత్తి ఎత్తకుండానే మనిషిని భయంకరమైన పాపాల ఊరేగింపుతో తన బానిసగా మార్చుకున్నాడు. దీని అర్థం ఏమిటంటే, ఆదాము అవ్వలు తమ పాపాన్ని ఒప్పుకోవడానికి బదులు దేవుని నుండి దాక్కోవడానికి ప్రయత్నించారు మరియు ఆయనతో తప్పించుకునే ధోరణితో వ్యవహరించారు. దయ కోసం మొరపెట్టుకోవడానికి బదులు తమ అవిధేయతకు ఒకరినొకరు నిందించుకుంటూ బాధ్యతను ఇతరులపైకి నెట్టారు. పాపపు మోసం వల్ల వారి హృదయాలు ఎంత త్వరగా కఠినమైపోయాయో చూడండి. ఆ రోజు నుండి మానవ ప్రాథమిక స్వరం మారలేదు. ఆదాము యొక్క ప్రతి కుమారుడు, కుమార్తె అనుభవిస్తున్న స్థితి ఇదే. అపవాది మనల్ని దిగంబరులుగా కనుగొని బానిసలుగా చేసుకుంటాడు. అయితే దేవుడు తన ప్రియకుమారుని రక్తంతో మనల్ని కొని పశ్చాత్తాపపడిన ప్రతి ఆత్మను తన రాజ్య సేవ కోసం తిరిగి పొందే వరకు ఈ స్థితి కొనసాగుతుంది.
మీరు క్రీస్తుకు దూరస్తులును వాగ్దాన నిబంధనలు లేని పరజనులునై ఉంటిరి. ఎఫెసీ 2:12. ఒకవేళ నీవు దేవుని రాజ్యపు బిడ్డవు కాకపోతే ఆ నిబంధన వాగ్దానాలతో నీకు ఎటువంటి సంబంధం ఉండదు. లండన్ నగర హక్కుల పత్రంతో రోమ్ పౌరుడికి ఏ విధమైన సంబంధం ఉండదో అలాగే నీ పరిస్థితి కూడా ఉంటుంది. దేవుడు లేకపోతే ఈ లోకంలో నీవు ఒంటరివి. నీకు ఏదైనా కష్టం వస్తే నీ పక్షాన నీవే వాదించుకోవాలి. కానీ నీవు పరలోక పౌరుడవైతే ఏ పరిస్థితిలోనైనా నీకు ప్రత్యేకమైన రక్షణను ప్రసాదించే శక్తి దేవునికి ఉంది. అపవాది ద్వేషం నీ వైపు ఉన్నప్పటికీ దేవుని అనుమతి లేకుండా ఆయన క్షేత్రంలోకి వచ్చి నిన్ను తాకే ధైర్యం వాడు చేయలేడు.